Welcome to Sharada' Corner. Hi friends, ఈరోజు హిందువులకు చాలా ముఖ్యమైన పండుగ తొలి ఏకాదశి. మనలో చాలామందికి పండుగలు ఒక అలవాటుగా చేసుకోవడం తప్ప వాటి యొక్క ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి మర్చిపోతున్నారు. తల్లులందరికీ వాటి ప్రాముఖ్యత తెలిస్తే ఇంట్లో పిల్లలందరికీ చెప్తుంది. తద్వారా కనుమరుగైపోతున్న హైందవ సంస్కృతి సాంప్రదాయాలను, ఆచారాలన్నీ పటిష్టమవుతాయి. మరి తొలి ఏకాదశి అంటే ఏమిటి? సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. మరి దీనికి మాత్రమే ఎందుకంత విశిష్టత? ఈ ఏకాదశికి గల మరి ఒక పేరేమి? ఆ పేరు ఎలా వచ్చింది? ఈరోజు ఎలాంటి పూజలు చేయాలి? ఏ ఏ స్తోత్రాలు చదవాలి? ఏవేవి తినకూడవు తినకూడదు తినే తినేటి ఏవి, తినకూడనివి ఏవి? ఇవన్నీ ఇప్పుడు మనము తెలుసుకుందాం. మరి ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తొలి ఏకాదశి అంటే వర్ష ఋతువులో శుక్లపక్షంలోని పదకొండవ రోజున, శుక్లపక్షంలోని ఆషాఢ మాసంలో పదకొండవ రోజున వచ్చే ఏకాదశి. ఈ ఏకాదశి తర్వాత హిందువుల పండుగలు మొదలవుతాయి. అందుకే దీనికి తొలి ఏకాదశి అని పేరు. దీనికి గల మరి ఒక పేరు దేవశయన ఏకాదశి. శయనం అంటే నిద్రించడం. విష్ణుమూర్తి ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు క్షీరసాగరంలో నిద్రకు ఉప ఉపక్రమిస్తారు. కనుక దీనికి దేవశయన ఏకాదశి అని పేరు వచ్చింది. ఆషా ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము ఈ నాలుగు నెలలు శయనించి అక్టోబర్ లేదా నవంబర్లో ప్రబోధిని ఏకాదశి రోజు తిరిగి మేలుకుంటారు. అందుకే దీనికి శయన ఏకాదశి, దేవుడు శయనిస్తాడు కాబట్టి దేవశయన ఏకాదశి అని పేరు వచ్చింది. ఈరోజు ఉదయము త్వరగా లేచి తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించాలి. గంగాజలంతో కానీ శుభ్రమైన నీటితో కానీ విష్ణుమూర్తికి అభిషేకం చేయాలి. శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలు పువ్వులతో పూజ చేయాలి. ఇదే రోజు ఉపవాస దీక్ష కూడా చేయాలి. పండ్లు ఫలములు తప్ప బియ్యం వంటి ఆహారంతో బియ్యంతో చేసిన ఆహార పదార్థములు తినకూడదు. దుంపకూరలు కూడా తినకూడదు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. విష్ణుమూర్తికి ప్రతిరూపమైన శాలిగ్రామాన్ని కూడా పూజించాలి. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కనుక కొన్ని ప్రాంతాలలో శాలిగ్రామానికి తులసికి కళ్యాణం కూడా జరిపిస్తారు ఈరోజు. మరియు ఈరోజు మనకు శా చాతనైనంతలో శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. ఏకాదశి వ్రతకథను చదువుకోవాలి. విష్ణు సహస్రనామాలను చదవాలి. ఇదంతా ఏదీ చేయలేకున్నా ఒక నారాయణ మంత్రాన్ని పఠించిన శుభ ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ వీలైనన్ని సార్లు దీనిని పఠించాలి. మరి ఏకాదశి విశిష్టతను తెలుసుకున్నాం కదా. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching and sharing.